ఇవాళ 6వ తారీఖు నాడు సింగరేణి వ్యాప్తంగా అన్ని మైన్స్ డిపార్ట్మెంటుల్లో ధర్నా చేసి మెమోరాండం ఇచ్చినాం సింగరేణి యాజమాన్యానికి. రేపు 8వ తారీఖు నాడు సింగరేణి వ్యాప్తంగా అన్ని జనరల్ మేనేజర్ ఆఫీసులు ముట్టడి చేస్తున్నాం. అక్కడ ధర్నా చేసి మెమోరాండాలు ఇస్తాం. దాని తర్వాత కొత్తగూడెం చలో హెడ్ ఆఫీస్ కూడా పెడతాం. దాని తర్వాత సమ్మె కూడా ఇస్తాం, సమ్మె కూడా చేయడానికి సిద్ధమవుతాం. దానికి మీరు కలిసి రండి. అప్పుడు మీరు పోయి మేనేజ్మెంట్ సంఖ్యలో చేరకుండా కలిసి రండి. అంతేగాని మీరు ఇవాళ మీ ఉనికిని కాపాడుకోవడానికి ఇవాళ కొన్ని సంఘాలు AITC మీద దుష్ప్రచారం చేస్తే అది కార్మికులకి మేలు చేసినట్టు కాదు. ఇవాళ కార్మికులను భయాందోళనకు గురి చేసే పని కొన్ని కార్మిక సంఘాలు చేస్తూ ఉన్నాయి. సింగరేణి యాజమాన్యం కూడా వాళ్ళు ఇచ్చే సర్క్యులర్ల రూపంలో కావచ్చు, లేకపోతే లీకేజీల వల్ల కావచ్చు, కార్మికులు ఆందోళన చెందుతూ ఉన్నారు. సింగరేణి యాజమాన్యం గుర్తింపు సంఘంతో చర్చించకుండా, స్ట్రక్చర్ మీటింగ్లో మాట్లాడకుండా ఇట్లాంటి సర్క్యులర్లు ఇస్తే ఎట్టి పరిస్థితుల్లో AITC మేము ఒప్పుకునే సమస్య లేదు. దీని మీద ఖచ్చితంగా పోరాట కార్యక్రమం చేస్తామని, కాంట్రాక్ట్ కార్మికులకి 11 సంవత్సరాలు TRS government పెంచలేదు జీతాలు ఒక్క రూపాయి కూడా. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన 2 సంవత్సరాలు వీళ్ళు కూడా పెంచుతున్నారు. కాబట్టి దీని మీద కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా అది ఒక సింగరేణిది కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్ట్ కార్మికులతోటి AITC union ఉద్యమాలు చేయడానికి నిర్ణయం చేశాం. అట్లనే సింగరేణిలో ఉన్న పెండింగ్ సమస్యలు, ముఖ్యంగా సొంత ఇంటి పథకం అమల్లో కానీ, కార్మికులకి పెర్క్స్ మీద ఇన్కమ్ ట్యాక్స్ కోల్ ఇండియా కార్మికులకు ఇవ్వడానికి కానీ, రేపు జరగబోయే స్ట్రక్చర్ మీటింగ్ తొందరలో జరపాలని, ఆ స్ట్రక్చర్ మీటింగ్లో కనుక తొందరలో అగ్రిమెంట్ కాకపోతే వీటన్నిటి మీద సమ్మె నోటీస్ ఇవ్వడానికి AITC union సిద్ధంగా ఉందని సింగరేణి యాజమాన్యాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. సింగరేణిలో కంపల్సరీ రిటైర్మెంట్ స్కీమ్ CRS పెడతారని, కార్మికులు సర్ప్లస్ ఉన్నారు తొలగిస్తారని కొన్ని కార్మిక సంఘాలు పని కట్టుకొని కార్మికులని భయాందోళనకు గురి చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో సింగరేణిలో CRS వచ్చే సమస్యే లేదు.
రెండోది, సింగరేణి యాజమాన్యం కూడా కార్మిక సంఘాలతో చర్చించకుండా సర్క్యులర్ ఏదైతే 150 మస్టర్లు ఉండాలని ఇచ్చారో దానివల్ల ఇవాళ కార్మికులు ఆందోళన చెందుతా ఉన్నారు. ఎవరైతే కార్మికులు ఆరోగ్యం బాగలేకనో కుటుంబ సమస్యల వల్లనో డ్యూటీ చేయలేకపోతున్నారో వాళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో చర్య తీసుకోవడానికి వీలు లేదు. అందరికీ ఒకటే పిడిక్కి బియ్యానికి ఒకటే మంత్రం అన్నట్టుగా 16 మస్టర్లు లేకపోతే నెలలో కౌన్సిలింగ్ అని మేనేజ్మెంట్ పెట్టడం తప్పు. కొంతమంది కార్మికులు రెగ్యులర్గా డ్యూటీ చేస్తూ సంవత్సరానికి 200 మస్టర్లు ఉన్నోళ్ళు కూడా ఒక నెలలో ఏదైనా కారణం వల్ల, కుటుంబ పరిస్థితుల వల్ల కావచ్చు, ఆరోగ్య పరిస్థితుల వల్ల కావచ్చు, ఆబ్సెంటిజం అయితే వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ పెట్టడం అనేది కరెక్ట్ కాదు. అట్లనే ఇవాళ టిఆర్ఎస్ గవర్నమెంటు కార్మికులు సర్ప్లస్ అవుతున్నారు, తీసేస్తారని చెప్తున్నారు. ఎందుకు అవుతున్నారు? మీరు 11 సంవత్సరాల కాలంలో టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక్క మైన్ కూడా సింగరేణిలో రాకపోవటం వల్ల ఇవాళ మైన్స్ లేక సర్ప్లస్ అని మేనేజ్మెంట్ అంటుంది. మరి ఆనాడు కేంద్ర ప్రభుత్వం మైన్స్ని ప్రైవేట్ వాళ్ళకి టెండర్ రూపంలో ఇవ్వడానికి సిద్ధమైనప్పుడు మీరు స్టేట్ గవర్నమెంట్ దాన్ని రద్దన్నా చేయించలేకపోతుంది. లేనప్పుడు కనీసం టెండర్లో పాల్గొని మైన్స్ మన మైన్స్ సింగరేణి కానీ వచ్చినట్టు చేయకుండా టిఆర్ఎస్కి అనుబంధంగా సంబంధించినటువంటి వాళ్ళకి 2 బాయిలు వచ్చేటట్టుగా సింగరేణి టెండర్లో పాల్గొనదని చేసి ఇవాళ మీరు మేమేదో ఇది చేసిన అని ఆందోళన చెప్తా ఉన్నారు. రెండోది, టీబీజీ కేసు ఉన్నప్పుడు 11 సంవత్సరాల కాలంలో మైనింగ్ స్టాఫ్ ట్రేడ్స్మెన్ అన్ఫిట్ అయితే జనరల్ మజ్దూర్ ఇస్తే మాట్లాడలేకపోయారు. కనీసం గవర్నమెంట్ ఉండి ఇక్కడ యూనియన్ ఉండి కూడా. ఇవాళ మేము ఈ 7-8 సంవత్సరాల నుంచి అన్ఫిట్ అయిన మైనింగ్ స్టాఫ్ కానీ ట్రేడ్స్మెన్లకు కానీ సర్ఫేసులు అదే పని ఇవ్వడానికి ఒప్పించి సర్కులర్ ఇప్పించాం. అట్లనే టిఆర్ఎస్ గవర్నమెంట్ 11 సంవత్సరాల కాలంలో కాంట్రాక్ట్ కార్మికులకి ఈ రాష్ట్రంలో ఒక్క రూపాయి జీతం పెంచాల. సింగరేణే కాదు, ఈ రాష్ట్రంలో ఏ కాంట్రాక్ట్ కార్మికుడు కూడా ఒక్క రూపాయి జీతం పెంచాల. ఇవాళ కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా ఈ 2 సంవత్సరాల నుంచి వీళ్ళు కూడా ఒక్క రూపాయి కూడా జీతం పెంచుతలేరు. అంటే టిఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా ప్రభుత్వ విధానాలు ఒకటే రకంగా ఉన్నాయి. కాబట్టి ఇవాళ కార్మిక సంఘాలుగా మనం దాని మీద కొట్లాడాలి. మీరు ఆనాడు ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా మాట్లాడి ఉండకపోవచ్చు. మేము ఖచ్చితంగా ఇవాళ కాంగ్రెస్ కాంట్రాక్ట్ కార్మికులకి మినిమం వేజెస్ పెంచకపోయినా, లేదు డిపెండెంట్ జాబ్ సింగరేణిలో ఆపినా, ఖచ్చితంగా AITC యూనియన్ గుర్తింపు సంఘంగా ఉన్నా సరే మేము ఆందోళన చేస్తాం. అవసరమైతే సమ్మె నడిచి సమ్మె కూడా చేస్తాం. వెనకపోయే సమస్య లేదు.